నమస్కారములు. మా రాజకీయంగా ఎలా ఉండాలా అలా ఉండాలా అని చెప్పే అంత వయసు నాకు లేదు. కానీ ఒకటి మాత్రం చెప్పగలనమ్మా, ఆంధ్ర రాష్ట్రంలో లక్షలాది కుటుంబాలకి దేవుడైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డినే మోసం చేయగల సత్తా ఉన్నది ఒకే ఒకరికి ఈ రూరల్లో, ఆయనే వెళ్ళిపోయిన మాజీ ఎమ్మెల్యే గారు రఘు ప్రజ్ఞాశాలి. ఆయన నాటకాలు, ఆయన చేష్టలు, ఆయన తమ్ముడు ఆయన కారులో పోతుంటే ఎవరైనా కానీ మాగుంట లేఅవుట్లో కానీ ఇల్లు కట్టుకున్నా ఎక్కడైనా సిమెంట్ పని జరుగుతుంటే చాలు అక్కడికే ఇమ్మీడియట్గా వాలిపోతారమ్మా వచ్చి. మీ అందరికీ తెలిసిందే ఇది. కాకపోతే భయమో ఇంకో విధంగానో బయటపడే విధంగా అందరూ దయ ఉంచి అవన్నీ వీడి మీరు బయటికి రావాలి. మీరు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మీ అందరి సపోర్టు YSRCP పార్టీకి కావాలి, మంచి వ్యక్తుల్ని ఎంచుకోవాలి అనే ఒక బలమైన దీంతో రాకపోతే ఇటువంటి వాళ్ళ చేతుల్లో మన మనం బలిగాక తప్పదు. దాన్ని బలిగాకుండా ఉండాలంటే దానికి మనమే చూసుకోవాలి, మనమే ఎదురు తిరగాలి. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులకి మనం కొట్లాట మన చేత కాదు, మన సంస్కృతి కాదు. కాకపోతే ఓటు అనే ఆయుధం మన చేతిలో ఉంది. ఈ ఓటు ద్వారా ఇటువంటి వ్యక్తుల్ని, మంచి వ్యక్తులకు ఓటు వేసి ఇటువంటి వ్యక్తులకి శాశ్వత సమాధి కట్టాలి. అప్పుడే మనం nellore జిల్లా ప్రజలు, రూరల్లో ప్రజలు అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఎవరు స్థలాల్లో వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, ఎవరు బిడ్డలతో వాళ్ళు సుఖంగా అందరూ బాగుంటారనేది నా కోరిక కూడా అమ్మా. మీ అందరికి కూడా అదే కోరిక అని నేను అనుకుంటున్నాను. కాబట్టి దయ ఉంచి మీరందరూ కలిసికట్టుగా మాగుంట లేఅవుట్ అంటే ఇందాక రోజారెడ్డి గారు చెప్పినట్టు, శ్రీధరన్న చెప్పినట్టు ఓటుకి రారు ఓటుకి రారు అని దయ ఉంచి మేము మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. ఖచ్చితంగా ఎండ లేదు వాన లేదు, మనం ఖచ్చితంగా పోయి మన ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఆ ఓటు కూడా మంచి వ్యక్తులకే ఓటు వేద్దాం, ఎందుకంటే ఆ ఓటుకి సంపూర్ణత కలిగిద్దాం. లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళా మళ్ళా మీ మీదే దాడి చేసేదానికి ఖచ్చితంగా రెడీ అవుతున్నారమ్మా, అది గుర్తుపెట్టుకోండి.
మీరు కానీ ఓటు హక్కు వినియోగించకపోతే ఖచ్చితంగా ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి దయవుంచి మీరందరూ మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మీ రెండు ఓట్లు, ఒకటి సాయన్న గారికి ఎంపీగా, రూరల్ ఎమ్మెల్యేగా ప్రభాకరన్న గారికి వేసి మంచి మెజార్టీతో గెలిపించుకుంటారు. గెలిపించుకుంటేనే మీరు ప్రశాంతంగా రూరల్లో నిద్రపోగలరు, మీ ఇళ్లలో మీ ఆస్తులను కూడా కాపాడుకోగలరు అనేది ఖచ్చితంగా నేను గంటా పదంగా చెప్తున్నానమ్మా. లేకపోతే ఖచ్చితంగా మీరు ఈ ప్రమాదం ఎదుర్కోవాల్సి వస్తుంది, ఖచ్చితంగా ఎదుర్కొంటారు మీరు. అటువంటి వ్యక్తులను కానీ గెలిపిస్తే ఆయన చచ్చిపోతే నా మీద YSRCP జెండా కప్పాలా అన్నాడు. ఈరోజు ఆ జెండాని గాలికి వదిలేసి ఆయన ఇంకేదో జెండా పంచక చేరాడు. రేపు ఆయన అక్కడ కూడా చెప్తాడు ఆయనకు కూడా, అయ్యా చచ్చిపోతే మీ జెండా నాకు కప్పాలా అని. ఆయనకి నాలుగు రోజులు చెప్తాడు, తర్వాత ఇంకో రెండు మూడు జెండాల కింద కూడా మారిపోతారు. జెండా అనేది మారిపోతే జెండా మారిపోతుండమ్మా. కానీ ఖచ్చితంగా మనం చేయాల్సింది మంచి వ్యక్తుల్ని ఎంచుకోవడమే. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా జీవ సమాధి, జీవ సమాధి అంటారు. జీవ సమాధి కట్టకపోతే మీ ఓటు ద్వారా ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతాం. దయ ఉంచి మీరందరూ ఓటు హక్కు వినియోగించుకొని మంచి వ్యక్తులను ఎంచుకుంటారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మాగుంట అసోసియేషన్ దీనికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.